ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, అలాగనే నవీనీయం అనే ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ, సమస్యల వైపు కాక సమాధానకర్త వైపు మన దృష్టి సారించాలని, ముఖ్యంగా ప్రతి సమస్యకు ఒక సమాధానాన్ని ముందుగానే సిద్ధపరిచిన దేవుని వాగ్దానాలను మన హృదయంలో పొందుపరుచుకోవాలని, బలహీనపరుచు పరిస్థితుల సమయంలోన మనము దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ బలపడాలని ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిగా నిర్గమకాండం 33వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు సెలవిచ్చినట్లుగా, మనం ఎక్కడ ఉన్నా, మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఆయన యందు విశ్వాసముంచి రక్షించబడిన ప్రతి ఒక్కరికి ఆయన ఇస్తున్న వాగ్దానం, ఇదిగో సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అంటూ ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని చెప్తా ఉన్నాడు. అలాగనే రెండవదిగా మనం చూసినట్లయితే, ఎప్పుడైతే ఆయన సన్నిధి మనతో వస్తుందని మనం గుర్తిస్తామో, ఆయన మరొక వాగ్దానాన్ని అందులో ఇమిడ్చి ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక 4:4లో మనం చూస్తే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించమంటూ ఉన్నాడు. పరిస్థితులు ఏవైనా, పరిసరాలు ఎలా ఉన్నా ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉందని ఎల్లప్పుడూ ఆయన యందు ఆనందించడం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనంలో చెప్తూ ఉన్నాడు, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను. మునుపటి కంటే అధికమైన మేలు కలగజేసే ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉంది. ఆ ప్రభునందు మనం ఆనందిస్తున్నట్లయితే ఆయన మనలను అధికమైన మేలుతో నింపడం మాత్రమే కాదు, ఇదిగో మొదటి సమూయేలు 25:6 వచనాలను మనం చూసినట్లయితే, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి నీకు క్షేమమవునుగాక అని చెప్తున్నాడు. సో ఇలా ఆశీర్వాదకరమైన అనేక వాగ్దానాలు ప్రభు తన యందు విశ్వాసం ఉంచిన వారి కొరకు పరిశుద్ధ గ్రంథము నిండా నిక్షిప్తం చేస్తున్నాడు. ఈ యొక్క శ్రేష్టమైన గ్రంథాన్ని పఠించి అద్భుతమైన వాగ్దానాల్ని స్వాస్థ్యముగా మరి స్వతంత్రించుకున్నట్లుగా క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు, ఆయన సహాయం ఎల్లప్పుడూ మనకు తోడైండునుగాక. ఆమేన్. God bless you.